దర్శక ధీరుడు ఎస్ఎస్ rajamouli తన పనితీరుతో అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉంటాడు. సాధారణంగా చెక్కిన శిల్పాన్ని మళ్లీ మళ్లీ చెక్కుతూ ఏళ్ల తరబడి సినిమాలు తీస్తారనే పేరున్న జక్కన్న ఈసారి మాత్రం ఎవరు ఊహించనంత వేగంగా తన కొత్త చిత్రం varanasi సినిమాను పూర్తి చేస్తున్నాడు. ముందు నుంచి ఈ సినిమాపై ఉన్న అంచనాలను నిజం చేస్తూ రెండు వేల ఇరవై ఏడు సమ్మర్లోని ఈ చిత్రాన్ని విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నాడు. ఈ మేరకు మేకర్స్ ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై ఏడున ఈ సినిమాను ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఈ ప్రకటనకు ఒక్కరోజు ముందే కాశీలోని ప్రధాన కూడళ్లలో సినిమా పోస్టర్లను ప్రదర్శించి చిత్ర యూనిట్ అక్కడ పెద్ద ఎత్తున హంగామా కూడా సృష్టించింది. ఈ వినూత్న ప్రచారంతో సినిమాపై అంచనాలు ఒక్కసారిగా ఆకాశాన్ని తాకాయి. శ్రీరామనవమి సీజన్ను టార్గెట్ చేస్తూ rajamouli ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నాడు. ఇండియాలో rajamouli సినిమా వస్తుందంటే ఇతర సినిమాలేవి పోటీకి సాహసించవు. బాక్సాఫీస్ మొత్తం ఆయన సినిమాకే దాసోహమవుతుంది. అయితే ఈసారి పరిస్థితి కాస్త భిన్నంగా ఉంది. varanasi విడుదలకు సరిగ్గా పది రోజుల ముందు అంటే మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఏడున హాలీవుడ్ భారీ యాక్షన్ చిత్రం గాడ్జిల్లా సూపర్నోవా విడుదల కానుంది. ప్రపంచవ్యాప్తంగా గాడ్జిల్లా ఫ్రాంచైజీకి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. హాలీవుడ్లో అత్యంత ప్రజాదరణ పొందిన ఈ సిరీస్ నుంచి వస్తున్న సినిమా కావడంతో ఆ ప్రభావం గ్లోబల్ మార్కెట్పై ఖచ్చితంగా ఉంటుంది. ఈ రెండు భారీ చిత్రాల మధ్య కేవలం రెండు వారాల గ్యాప్ మాత్రమే ఉండడంతో ఆసక్తికరంగా మారింది. ఇండియాలో rajamouli సినిమాకు థియేటర్ల సమస్య, స్క్రీన్స్ కొరత అనే ప్రసక్తే ఉండదు. ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు వారణాసికే మొదటి ప్రాధాన్యత ఇస్తారు. కానీ ఓవర్సీస్ మార్కెట్లో మాత్రం, మరీ ముఖ్యంగా హాలీవుడ్లో మాత్రం గాడ్జిల్లా సినిమా కారణంగా స్క్రీన్స్ దొరకడంలో ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. గాడ్జిల్లా సూపర్ నోవాకు అక్కడ ఉన్న మాస్ ఫాలోయింగ్ వల్ల ఐమాక్స్ ప్రీమియం స్క్రీన్లను ఆ సినిమా ఎక్కువ రోజులు హోల్డ్ చేసే ఛాన్స్ ఉంది. ఇది rajamouli సినిమా ఓవర్సీస్ కలెక్షన్లపై కొంత ప్రభావం చూపొచ్చు. అయితే విడుదల తేదీ పరంగా చూస్తే మాత్రం rajamouli టీం మాస్టర్ ప్లాన్ చేశారని చెప్పాలి. ఏప్రిల్ ఏడవ తేదీ బాక్స్ ఆఫీస్ పరంగా అద్భుతమైన డేట్. ఆ రోజు తెలుగు వాళ్ల పండుగ ఉగాది కావడంతో ఓపెనింగ్స్ భారీగా ఉండే ఛాన్స్ కూడా ఉంది. ఆ తర్వాత వెంటనే ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ జయంతి, ఏప్రిల్ పదిహేనున శ్రీరామనవమి కావడంతో వరుస సెలవులు కలిసొస్తాయి. దీనికి తోడు ఇది సమ్మర్ సీజన్ కావడంతో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ థియేటర్లకు క్యూ కట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇలాంటి లాంగ్ వీకెండ్స్, హాలిడే సీజన్ దొరకడం సినిమా కమర్షియల్ సక్సెస్ కు పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పాలి. మొత్తానికి అంతర్జాతీయ స్థాయిలో గాడ్జిల్లా నుంచి పోటీ ఉన్నప్పటికీ డొమెస్టిక్ మార్కెట్లో మాత్రం వారణాసికి తిరుగులేదని విశ్లేషకులు భావిస్తున్నారు. ఎలా చూసుకున్నా వారణాసికి ఇండియాలో తిరుగులేదు, కానీ హాలీవుడ్ వరకు మాత్రం కష్టాలు తప్పవు. rajamouli బ్రాండ్ ఇమేజ్, వరుస సెలవులు, సమ్మర్ సీజన్ అడ్వాంటేజ్తో ఈ సినిమా సరికొత్త రికార్డులను సృష్టించడం ఖాయంగా కనిపిస్తుంది. షూటింగ్ శరవేగంగా పూర్తి చేసుకుంటూ పక్కా ప్రణాళికలతో ముందుకు వెళుతున్న rajamouli వారణాసితో భారతీయ సినిమా స్థాయిని మరో మెట్టు ఎక్కించడం ఖాయమని సినీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ కోసం అభిమానుల నిరీక్షణ ఇప్పటి నుంచే మొదలైంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా పదివేల కోట్ల మార్క్ అందుకుంటుందని కలలు కంటున్నారు అభిమానులు. కనీసం అందులో సగం వసూలు చేసిన ఇండియన్ సినిమా రేంజ్ మారిపోయినట్లే మరి.